ఇప్పటికే చెరిగిపోని రికార్డులను సొంతం చేసుకుని ఇండియన్ బాక్సాఫీస్ వద్ద సువర్ణాక్షరాలతో తన పేరును లిఖించుకున్న బాహుబలి the conclusion నాలుగవ వారం వీకెండ్ కొచ్చేసరికి అన్ని రికార్డులను కైవసం చేసుకుంది. యుఎస్ మార్కెట్ నుండి మొదలు పెడితే బహుశా ఊహించడానికి కూడా సాధ్యపడని రీతిలో ఏకంగా ఇరవై మిలియన్ డాలర్స్ క్లబ్ను బాహుబలి the conclusion సృష్టించబోతోంది. ఇప్పటికే పంతొమ్మిది పాయింట్ పది మిలియన్ డాలర్స్ ను కొల్లగొట్టి బాహుబలి the conclusion మూడో వారం ముగించుకునేసరికి అత్యధిక వసూళ్ల దిశగా దూసుకుపోతోంది. ఇక ఓవర్సీస్ నుండి ఇండియన్ మార్కెట్ కు వస్తే బాలీవుడ్ లో కూడా రాబోయే వారాంతం ఓ అరుదైన రికార్డును సొంతం చేసుకునే దిశగా బాహుబలి the conclusion ముందుకు దూకుతోంది. ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై రెండు పాయింట్ ఎనభై కోట్ల నెట్టును అందుకున్న బాహుబలి నాలుగవ వారం పోస్టర్ పడిన వీకెండ్ నాటికి ఐదు వందల కోట్ల మార్కెట్ ను చేరుకోవడం తథ్యంగా చెప్పొచ్చు. లేటెస్ట్ వీకెండ్ లో అంటే శుక్ర, శని, ఆదివారాలకు గాను నలభై రెండు పాయింట్ యాభై ఐదు కోట్లు వసూలు చేసిన బాహుబలి the conclusion ఇదే ట్రెండ్ ను మరో వారం పాటు కొనసాగించగలిగితే బాలీవుడ్ మార్కెట్ చవిచూడని ఓ అరుదైన రికార్డును సృష్టించుకోవడం ఖాయం. ఆ రికార్డే ఐదు వందల కోట్ల నెట్ వసూళ్లు. ఇక బాలీవుడ్ నుండి టాలీవుడ్ కు వస్తే తొలి పదిహేను రోజులకు గాను నూట అరవై మూడు పాయింట్ ముప్పై కోట్ల షేరును కొల్లగొట్టిన సినిమా ఇరవై ఐదు రోజులు ముగిసే సమయానికి రెండు వందల కోట్ల క్లబ్బును సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది. ఇలా ఏ మార్కెట్ను చూసినా బాహుబలి the conclusion ప్రభంజనమే కనపడుతోంది. ఓవరాల్ గా అయితే నాలుగవ వారం ముగిసే సమయానికి అంటే దాదాపుగా తొలి ఇరవై ఐదు రోజులకు ఈ సినిమా పదిహేను వందల కోట్ల క్లబ్బును టచ్ చేస్తుందని ట్రేడ్ పండితులు అంచనాలు వేస్తున్నారు. ప్రస్తుతానికి ఈ ఫిగర్ కు దాదాపుగా ఓ నూట యాభై కోట్ల దూరంలో ఉంది. ఈ సినిమాను ముందుగానే ఓ వెయ్యి కోట్లు సాధిస్తుందని సినీ పండితులు అంచనా వేశారు. కానీ వారి అంచనాలను ఛేదించుకుంటూ పదిహేను వందల కోట్ల దిశగా బాహుబలి the conclusion పయనిస్తోంది. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన రాజమౌళి అభినందనీయుడు.